హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Moosa Silks YouTube channel అండి. అండ్ ఇది వచ్చేసి మనకి new Bharat silk and sari branch. ఇది వచ్చేసి మన అఫీషియల్ ఛానల్. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి పెళ్లి సీజన్కి చాలా అంటే చాలా స్పెషల్ అట్రాక్షన్ చీరలు అయితే తీసుకొచ్చేసాం మనకి. అండ్ అవి కూడా ఆఫర్ ప్రైస్లో అయితే నడుస్తున్నాయి. స్పెషల్లీ మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. మీకు నచ్చితే ఒక్క చీర కూడా మన దగ్గర డెలివరీ అవైలబుల్ ఉంది. అండ్ లేదంటే మీకు బల్క్లో కలర్ చార్ట్ మొత్తం నచ్చినా సరే మన దగ్గర ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. కంపల్సరీ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే పెళ్లి season next upcoming festivals collections కూడా ఈ ఛానల్ చూస్తే వస్తూనే ఉంటాయి కాబట్టి అవి కూడా ఆఫర్ ప్రైస్లో కంపల్సరీ దీని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
చూడండి, ఈరోజు వీడియోలో మంచి ఐటమ్ తీసుకొచ్చాను మీకోసం. మ్యారేజ్ పర్పస్ గురించి మంచి లైట్ వెయిట్ ఐటెంలోనే లైట్ వెయిట్ ఇష్యూ దాంట్లో మంచి ఐటమ్ తీసుకొచ్చానండి. అది మీకు ఏంటంటే దీంట్లో అన్ని కాంట్రాస్ట్ బార్డర్ ఉంటాయి, కొన్ని సెల్ఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. పళ్ళు కూడా చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. పళ్ళు కాంబినేషన్ అది చూసారు, పళ్ళు కూడా ఎంత గ్రాండ్గా ఉందో. దాంట్లో ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీ వర్క్ అంటే వర్క్ కూడా చేయించుకోవచ్చు. దీంట్లో colours designs number of colours ఉంటాయి మీకు దీంట్లో. వీటిలో అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి, కొన్ని వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంటుంది. ఇలా చూడండి, లెవెండర్ కూడా మంచి ట్రెండింగ్ ఐటమ్, లెవెండర్ కాంబినేషన్లో వస్తుంది మనకి. ఇలా చూడండి, డిజైన్స్ అయితే చాలా చాలా డిజైన్స్ ఉంటాయి మీకు దీంట్లో. అంటే బల్క్ అంటే బల్క్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ అంటే సింగిల్ కూడా తీసి పంపిస్తాం మీకు. కొరియర్ సర్వీస్ కూడా ఉంది మనకి. చూడండి డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ దీంట్లో.
మనం చూడొచ్చు, డిజైన్ చూడండి, కలర్స్ చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మన new Bharat silk and sarees బ్రాంచ్లో అయితే అండ్ చాలా మంచి ఆఫర్స్ ఇప్పుడు పెళ్లి సీజన్ నడుస్తుంది కాబట్టి and Moosa silk special subscribers కోసం అయితే చాలా మంచి మంచి చీరలు అయితే తీసుకొచ్చేసాం. టోటల్ ఆఫర్ ప్రైస్లో అయితే నడుస్తుంది మనకి పెళ్లి సీజన్ ఆఫర్స్లో. మీకు నచ్చితే సింగిల్ కలర్, మీకు నచ్చిన కలర్ చార్ట్ పైన టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉంటాయి, తొందరగా ఆర్డర్ చేయండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాం.
చూడండి నెక్స్ట్ ఐటమ్ అండి, ఇందాక ప్లెయిన్ చూశారు, ఆ ప్లెయిన్లోనే మీనాకారి డిజైన్ అనమాట ఇది. చూడండి చీర అంతా ఫుల్ డిజైన్ వస్తుంది, గ్రాండ్ లుక్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ లెవెండర్ కలర్కి మీకు రెడ్ బార్డర్, రెడ్ వస్తుంది. ఫ్లవర్ కూడా మంచి మంచి డీసెంట్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలా ఉంటాయి దీంట్లో. చూడండి చీర అంతా డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇగోండి. చాలా అంటే చాలా గ్రాండ్ కూడా. శారీ అంతా మొత్తం ఫుల్ లైట్ వెయిట్. దీంట్లో అంటే డిజైన్స్ చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మీకు. ఎక్కువ ట్రెండింగ్ అంటే పల్లకి బార్డర్ ఇప్పుడు మనకి ట్రెండింగ్ ఐటమ్ ఉన్నది. దాంట్లో కూడా డిజైన్స్ చూడండి ఎంత ఎంత చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి ఇవి. కలర్స్ చూసారా, ఇవే కాకుండా కలర్స్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి వెరైటీస్ దీంట్లో. కలర్ కాంబినేషన్స్ మీకు సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా తీసుకో, మంచి రీజనబుల్ రేట్లో మనం.
అండ్ చూడండి, ఇప్పుడు వచ్చేసి మన మూసా సిల్క్ స్పెషల్ సబ్స్క్రైబర్స్ కోసం అయితే మనకి ఏవైతే ట్రెండింగ్ నడుస్తున్నాయో అవే ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. అని చూడొచ్చు, ఇప్పుడు పల్లకి బార్డర్స్ కావచ్చు అండ్ ఇలాంటి మనకి గ్యాప్ బార్డర్ ఐటమ్స్ కూడా చాలా ట్రెండింగ్ నడిచే చీరలు కూడా అవి కూడా ఆఫర్ ప్రైస్ పెళ్లి సీజన్ ఆఫర్లు అయితే దొరుకుతున్నాయి. స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి. అండ్ స్టోర్కి విజిట్ చేస్తే బెటర్ ఏంటంటే లైవ్లో మనకి శారీస్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. మీరు కంపల్సరీ స్టోర్కి అయితే విజిట్ చేయండి. చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. Everyday new parcels new collection చూడాలంటే కంపల్సరీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.
చూడండి నెక్స్ట్ ఐటమ్ మనకి ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఐటమ్ అంత శారీ అంతా సెల్ఫ్ కాంబినేషన్.
మొత్తం సెల్ఫ్ వచ్చి మీకు చాలామంది రెడ్ గ్రీన్ కాంబినేషన్స్ అడుగుతున్నారు కదా. ఇలా చూడండి, శారీ అంతా మొత్తం డిజైన్ గోల్డ్ కాంబినేషన్ వచ్చింది. దీంట్లో సిల్వర్ అంటే సిల్వర్ కాంబినేషన్ కూడా ఇస్తాను. సిల్వర్లో కూడా అంటే మనకు రెడ్ అండ్ లెవెండర్ చూడండి, అది లెవెండర్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇలాగ వచ్చేసి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది. ఇలా ప్యారెట్ గ్రీన్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇగోండి. మీకు ఓన్లీ సెల్ఫ్లో కూడా మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వని మంచి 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 ఐటమ్స్ ఇస్తున్నాను మన కోసం. మన చూడండి కలర్స్ కూడా అంటే చాలా, ఇవే కాకుండా ఇంకా కలర్స్ డిజైన్ చాలా ఉన్నాయి దీంట్లో.
అండ్ చూడొచ్చు, ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడైతే ట్రెండింగ్ కలర్స్ ఏవైతే ఉన్నాయో చూడండి, ఇందులో మొత్తం వచ్చేసాయి మనకి. అండ్ స్పెషల్ మనకి చూడొచ్చు, ఈ కలర్ కానీ చాలా వాంటింగ్లో ఉన్నాయి. అండ్ అవే ఐటమ్స్ కూడా offer price, super hit offer ప్రైజెస్లో వచ్చేసి మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం. అండ్ ఇది మన వచ్చేసి మన సెకండ్ బ్రాంచ్ కాబట్టి ఇందులో కూడా మీరు స్టోర్కి విజిట్ చేస్తే బెటర్ ఏంటంటే ప్రతి శారీ లుక్ డిఫరెంట్ ఉంటుంది మీరు రియాలిటీలో చూసారంటే. అండ్ ఇందులో కూడా మీకు నచ్చితే చీర పైన టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్స్ ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉంది. హైదరాబాద్లో ఉంటే మనకి ర్యాపిడో ఓలా ఫెసిలిటీ ద్వారా విత్ ఇన్ 1 or 2 అవర్స్లో మీకు నచ్చిన చీర మీ దగ్గరకు వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి మన దగ్గర. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ విత్ ఇన్ 4-5 డేస్లో మీకు నచ్చిన చీర వస్తుంది. ఫస్ట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు మన దగ్గర. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ ఇందులో కూడా మీకు నచ్చితే తొందర తొందరగా ఆర్డర్ చేయండి అండ్ స్క్రీన్ షాట్ తీయండి.
చూడండి నెక్స్ట్ ఐటమ్ ఇది మీకు తానా బ్రొకెట్లోనే మీనాకారి డిజైన్తో చాలా అంటే చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి. శారీ అంతా ఫుల్ ఉంటుంది ఇది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్. చూసారు చాలా అంటే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి. దీంట్లో అంటారా మీకు కలర్స్ అంటే డిజైన్స్ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా చాలా మోడల్స్ ఉంటాయి. దీంట్లో కొన్ని లాంగ్ బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్, ఇంకా మీడియం బార్డర్, అలాగా. ఇలా చూడండి కాంబినేషన్ కూడా డిఫరెంట్. మీకు అన్నిటికీ పింక్ గ్రీన్ అవి కామన్ కాకుండా మీకు బ్రౌన్ కలర్ పళ్ళు, బ్రౌన్ కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది మనకి కాంట్రాస్ట్లో. ఇలా చూడండి డిజైన్స్ కూడా చాలా చాలా మంచి డిజైన్స్ అయి ఉంటాయి. కలర్స్ డిజైన్స్ అంటే ఇంకా కాకుండా ఇంకా విజిట్ చేయండి, దాంట్లో కలర్స్ కూడా ఇంకా చూపిస్తాం మీకు.
అని చూడొచ్చు, ఇలాంటి కాంట్రాస్ట్ ఐటమ్స్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీరు కావాలంటే కంపల్సరీ ఈ ఐటమ్స్లో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. లేదంటే మీకు ఇంకా ఏమైనా మోడల్స్ కావాలనుకున్నా మీరు స్టోర్ విజిట్ అవ్వండి, లేదంటే స్క్రీన్ పై నెంబర్స్ని వాట్సాప్ నుంచి ద్వారా కూడా మీకు కావాల్సిన చీరలు అయితే దొరుకుతున్నాయి. అని చూడండి, ఇలాంటి పట్టు హెవీ శారీస్ ఓన్లీ మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్ కోసం ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం పెళ్లి సీజన్ ధమాకా ఆఫర్లో. అండ్ నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు, లేదంటే బల్క్లో కావాలనుకున్నా మీరు మన దగ్గర ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి.
ఇలా చూడండి లైట్ వెయిట్లో మంచి గ్రాండ్ ఐటమ్ తీసుకొచ్చాను ఇప్పుడు మీకు. లైట్ వెయిట్లో ఫుల్ అంటే ఫుల్ లైట్ వెయిట్ శారీ అంతా లైట్ వెయిట్ వచ్చేసి శారీ అంతా మీనాకర్ డిజైన్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ అంటే చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో కుట్టు బార్డర్ ఇవ్వండి, ఇలాగ ప్లెయిన్ వస్తుంది మీకు, ఇలాగ మీనాకారి డిజైన్ ఇదిగోండి. ఇలా కూడా చాలా అంటే చాలా ఉంటాయి డిజైన్స్ దీంట్లో.
చాలామంది కొంతమంది లాంగ్ బార్డర్ అడుగుతున్నారు, కొంతమంది మీడియం బార్డర్ అడుగుతున్నారు. కొంచెం వాళ్ళ కోసం కొత్తగా డిఫరెంట్గా మీకు కలర్స్ కూడా చాలా అంటే చాలా డిజైన్స్ తీసుకొచ్చాను. దీంట్లో అన్ని సింగిల్ సింగిల్ పీసెస్, ఇవి క్యాటలాగ్ పీసెస్ అనమాట. సింగిల్స్, దీంట్లో కలర్స్ ఉండవు. మ్యారేజ్ పర్పస్ గురించి మీరు కట్టుకుంది వేరే వాళ్ళు కట్టుకోకూడదు ఇంకా, అందుకని అలాగే డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ తీసుకొచ్చాను. చాలామంది దగ్గరికి గోల్డ్కి రెడ్ బార్డర్ అడుగుతున్నారు కదా, వాళ్ళకు కూడా మంచి colour combinations, lavender, red, self combinations అన్ని చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి దీంట్లో.
అండ్ చూడండి, ఇవి వచ్చేసి మనకి డిజైనర్ శారీస్ లెక్క అన్నమాట. మీరు కట్టుకుంటే ఇంకొకరు కట్టుకోకూడదు. స్పెషల్ అట్రాక్షన్ శారీస్ అని చెప్పొచ్చు ఇవన్నీ. అండ్ కంపల్సరీ ఈ ఐటమ్స్లో కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ రోజు వీడియోలో చూపించిన మోడల్స్ అన్ని ఇప్పుడు పెళ్లి సీజన్లో సూపర్ హిట్గా క్రేజ్ నడుస్తున్నాయి. అవి కూడా మనకి ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం మన న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్ బ్రాంచ్లో. And special prices only Moosa silk special subscribers కోసం మాత్రమే కాబట్టి ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా ఫంక్షన్స్ ఉన్నాయంటే ఈ పేజ్కు రెఫర్ చేయండి, ఎందుకంటే చాలా మంచి ప్రైస్లో అండ్ హెవీ హెవీ పట్టు శారీస్ అయితే దొరుకుతున్నాయి. కంపల్సరీ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి.